ఎస్ షీలా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. బాలాపూర్ అనగానే అందరికీ ఠక్కున లడ్డు గుర్తొస్తుంది. మరి ఆ బాలాపూర్ గణనాథునికి 15 సంవత్సరాలుగా లడ్డూను అందిస్తున్నటువంటి ఉమామహేశ్వరరావు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి. హనీ ఫుడ్స్ నుంచి మీరు అందిస్తున్నారు.
నమస్తే అమ్మ.
15 సంవత్సరాలుగా అప్రతిహతంగా ఎవ్రీ ఇయర్ కొనసాగుతోంది. మీరు ఇచ్చినటువంటి లడ్డు గత ఇయర్ 27 లక్షలకు వెళ్ళినటువంటి క్రమం మీకు ఏమనిపిస్తోంది? ఎవ్రీ ఇయర్ ఇలా ఇవ్వాలన్నటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మొదటగా చేసినటువంటి ఆలోచనతో ఈ 15 సంవత్సరాలు కొనసాగింది ఎలా?
ఇది నేను ట్రై చేయలేదమ్మా, కమిటీ వాళ్ళు ట్రై చేయలేదు, మధ్యలో మీడియా వాళ్ళు మమ్మల్ని పరిచయం చేశారు, ఇలా ఇస్తే ఎలా ఉంటుందని. ఆ రమణబాబు గారు మీ HMT ఛానల్లో ఉంటారు, ఆయన ప్రపోజల్ పెట్టారు. ఆ లైవ్లోకి ఆయన వచ్చారు, మన ప్రధాన పూజారి కోటేశ్వర శర్మ గారు. ఆయనతో మాట్లాడడం, నాతో మాట్లాడడం. నెక్స్ట్ వచ్చి మేము మన నిరంజన్ రెడ్డి గారి కమిటీ అధ్యక్షులను కలవడం జరిగింది. వాళ్ళు యాక్సెప్ట్ చేయటం, అప్పటి నుంచి అలా మా అనుబంధం కొనసాగుతుంది.
ఓకే, ఆ విధంగా ఇస్తున్నారు. అంటే 15 ఏండ్లుగా వస్తూనే ఉంది.
అవునమ్మా, అవును.
మీకు ఎలా అనిపిస్తుంది?
మామూలు కాదమ్మా, మాటలు రావు, చాలా అదృష్టం అంతే. లైఫ్ ఏమంటారు, లైఫ్ ఇంకా ఫస్ట్లో ప్లాస్టిక్ దాంట్లో ఇచ్చేవాళ్ళం అమ్మ, తర్వాత ఇత్తడి దాంట్లో పెట్టాం, తర్వాత మళ్ళీ వెండి దాంట్లో ఇవ్వడం మొదలెట్టాం.
వెండి.
ఎప్పటికైనా అది బంగారం గిన్నెలో పెట్టాలని నేను అనుకుంటున్నాను, మనసులో ఉంది చెప్తున్నాను అంతే. అది ఎలాగవుతుంది ఏంటన్నది చెప్పలేము. ఇప్పుడు ఈ రోజునైతే బాధగా ఉంది.
ఎందుకండి?
ఎందుకో తెలుసా, స్వామి వెళ్ళిపోతున్నాడు, ఈ భగవద్బంధువులు అందరినీ ఇచ్చాడు, వీళ్ళని వదిలేసి మళ్ళీ మళ్ళీ సంవత్సరం తప్ప కలం. ఇన్నాళ్ళు పూజలు చేసి రోజు వచ్చి ఆ స్వామివారి దగ్గర కూర్చునేవాడిని, చాలా ఆనందంగా ఉండేది. ఇప్పుడు తిరుపతి వెళ్తే మనం ఎలా ఉంటుంది ఆ ఫీలు, ఇక్కడ కూర్చుంటే ఆ వైబ్రేషన్స్ వచ్చి తిరుపతి వెళ్తే అన్నీ మర్చిపోతాం, మనకి ఎన్ని షాపులు ఉన్నాయి ఏంటి అన్నీ. అలాగే ఇక్కడ కూడా చాలా పవర్ ఉంది. ఇది స్థల ప్రభావం అమ్మ. ఇది నేను తయారు చేసి ఇచ్చే వరకే అది ఆహార పదార్థం, అక్కడ పెట్టిన తర్వాత అది ప్రసాదం అవుతుంది, మహాప్రసాదం అవుతుంది, దానికి ఒక శక్తి. అప్పుడు ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్న ఎవరు ముట్టుకోరు, ఇక్కడ వెళ్ళిన తర్వాత అందరూ చేతులు వేసేస్తుంటారు, తల మీద పెట్టుకుంటారు.
భగవంతుని మహిమ అలాగే.
మహిమ అలాంటిదమ్మా ఆ బాలాపూర్ గణేషుడి మహాత్యం.
అసలు ఈ ప్రసాదానికి ఇంతటి వైభవం అంటే వందలు వేలు దాటి లక్షల్లో పలకడం. ఈ ఇన్ని సంవత్సరాలుగా చూస్తే సుమారు అంటే 1,58,00,000 కేవలం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అని అంటే సుమారు 2 కోట్ల వరకు వచ్చిందని గ్రామస్తులే చెబుతున్నారు. సో ఇలా అప్రతిహతంగా కొనసాగడం, మీ ద్వారా వచ్చినటువంటి లడ్డుకి ఇంతటి వైభవం అనేది అసలు ఎక్స్పెక్ట్ చేశారా?
అవునమ్మా, మా ద్వారా రావటం కాదమ్మా, అది నువ్వు చేయొచ్చు, ఎవరైనా చేసేవ్వచ్చు. ఆ అవకాశం రావడం
ఆ అవకాశం మీకు రావడం అనేది
అన్నది మహా గొప్పది. జీవితం ధన్యమైపోయినట్టే. నేను ఎన్నో పూర్వజన్మలు సుకృతం చేస్తే తప్ప ఈ బొడ్రాయి దాటి రాము ఈ ఊళ్ళోకి, స్వామివారు రప్పించుకుంటే తప్ప.
చాలా అదృష్టం అమ్మ, ఎలా చెప్పాలి మాటల్లో చెప్పలేము అది.
ఓకే.
ఆ ఫీల్ అనుభవించే వాళ్ళు తెలుస్తుంది తప్ప.
మరి లడ్డు దక్కించుకున్నటువంటి వాళ్ళ అనుభవం కూడా మనం వారి మాటల్లో తెలుసుకుందాం.
ఇచ్చి గౌరవం కానీ
మనతో పాటు 2010లో లడ్డు దక్కించుకున్నారు.
కొడాలి శ్రీధర్ గారు.
నమస్తే సార్.
నమస్తే మేడం, నేను 2010లో, నా పేరు కొడాలి శ్రీధర్.